కొంతమంది అంటే కొంతమంది రకరకాలు ఉన్నారు కదా మన దేశంలో.
అలా కాదు సార్, ఇప్పుడు హలీము ఎవరికి సంబంధించింది
హలీము ముస్లిమ్స్ వాళ్ళకి సంబంధించి.
కదా? వాళ్ళు వండుకుని వాళ్ళు తింటారు, వాళ్ళ గొడవ వాళ్ళదే, వాళ్ళు అందులో ఏదన్నా కలుపుకుంటారు, వాళ్ళ ఇష్టం.
అవును. అవును.
నీకేం పని రా సుబ్బయ్య, నాకు అర్థం కాదు. అంటే నేను మిమ్మల్ని కాదు సార్ అనేది, అవునా?
అవునులేండి.
సుబ్బారావుకు పని ఏంటి, లేకపోతే సురేష్కి పని ఏంటి?
అవును.
ఇప్పుడు ఒక ముస్లిం ఎవరైనా హిందూ ఇంటికి వస్తే వాళ్ళ కోసం వీళ్ళు హలాల్ చేసిన మాంసం తెచ్చి పెడతారు.
ఆ. ఇప్పుడు మాంసం అంటే ఇప్పుడు హలాల్ చేసేది వాళ్ళే కదా.
అంటే అదే నేను అనేది ఆ ముస్లిం ఫ్రెండ్ కోసం వీళ్ళు హలాల్ చేసింది తెచ్చి పెడతారు.
ఆ, ఆ, అవునవునవును.
మరి హలాల్ చెయ్యంది వాళ్ళు ఏదైనా ఒక ముద్ద తింటారా?
ఇప్పుడు తినరులేండి.
అది వాళ్ళ నియమం. నేనేమంటా అంటే వాళ్ళ నియమం వాళ్ళు ఫాలో అయినప్పుడు నీకు నియమం ఉండాలి కదా, ఎక్కడ పడితే అక్కడ తినకూడదు కదా.
ఓకే.
నువ్వు ఎన్ని వీడియోలు చూస్తావు పొద్దున్న లేస్తే, ఉమ్ము ఉత్స మలము అన్నీ కలుపుతుంటే, అది కాకుండా అక్కడ చికెను హలీమని లేకపోతే మటన్ హలీమని పెడతారు, అందులో ఎన్ని ఆవులు చంపేశారో తెలియదు.
అవునవునవును. అవును. అవునవునవును.
కాబట్టి నిన్ను తినమని ఎవడు చెప్పాడు?
ఆ.
నీకేం పని చెప్పు, నీకు ఎన్ని రకాల ప్రసాదాలు ఉన్నాయి? కాబట్టి మారాల్సింది వాళ్ళ మనోళ్ళ?
ఇప్పుడు మారడం అంటే వాళ్ళ మనసులో ఉండాలా.
బుద్ధి మన ఎవరికున్నా మన వాళ్ళకి కదా ఉండాలి.
అవునవునవును.
ఇప్పుడు ప్రపంచంలో అన్ని మతాలు సమానమైన దరిద్రులు ఎక్కడుంటారు? ఓన్లీ హిందువుల్లోనే ఉంటారు.
అవునవును.
పచ్చి అబద్ధం కదా అది.
ఉమ్.
ఆ ఇంగితం ఉండాలి కదా సార్. అసలు నాకు యాక్చువల్గా ముస్లిమ్స్తోనూ క్రిస్టియన్స్తోనూ నాకు ప్రాబ్లం లేదు సార్. మన దొంగ వెధవలు ఉంటారు కదా, ఈ సెక్యులర్ కుక్కలు, వాళ్ళతో ప్రాబ్లం, వాళ్ళని సరిచేయాలి
నేను మీకు చెప్పేది ఒక డాక్టర్ గా మీకు చెప్తున్నాను.
ప్రభు ప్రభు ప్రభు
సార్.
ప్రభు, నార్త్ ఉత్తరం వీధి పుష్కరిణి దగ్గర మహాలక్ష్మి కళ్యాణ మండపం.
మీరు వాళ్ళ మీద వీళ్ళ మీద అరుచుకుంటా దాడి చేసుకోవద్దు.
సార్ వినపట్లే, ఒక క్షణం ఉండండి, వేరే కాల్ మాట్లాడుతున్నారు.
ఆ, ఓకే.
పర్లేదు ప్రభు, వెళ్దామంటే.
అక్కలే వెళ్ళిపోదాం, పెద్ద ఏం లేదు సార్. డాక్టర్ గారు
సార్,
మీరు ఏదో చెప్తున్నారు, చెప్పండి సార్.
మీరు ఎవరి మీద కోపడద్దు, ప్రశాంతంగా ఉండండి అంతే, నాకు చాలు.
ఓన్లీ మనం ఆ సందర్భానికి రెస్పాండ్ అవుతాం. ఇప్పుడు చూడండి, ఎవరో ఒక బెగ్గర వచ్చారు, ఎవరు డబ్బులు ఇచ్చాం, అది దయాగుణం. ఎవరైనా పిచ్చి వేషాలు వేస్తే దాన్ని రియాక్ట్ అవుతాం, అది ఆగ్రహం తప్ప. అన్ని గుణాలు ఉంటేనే కదా సార్.
అవునవునవును.
అంతే కదా సార్. చాలా సంతోషం సార్. నంద్యాలలో ఎక్కడ సార్ మన క్లినిక్?
నాన్న ఒక 15.
నంద్యాల ఇక్కడ.